యోగా ప్రచార సమితి తెలంగాణ వారి ఆధ్వర్యంలో సూర్యాపేట శ్రీరామ్నగర్లోని బ్రాహ్మణ కళ్యాణ మండపంలో ఉమ్మడి నల్గొండ జిల్లా స్థాయి యోగా పోటీలు నిర్వహించారు. ఎనిమిది నుంచి అరవై ఏళ్ల వయసు ఉన్న వారికి వివిధ విభాగాలలో నిర్వహించిన ఈ పోటీలలో ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా మూడు వందలకు పైగా యోగా సాధకులు పాల్గొన్నారు. మొత్తం ఏడు విభాగాలలో నిర్వహించిన ఈ పోటీలలో మిర్యాలగూడలోని ఆరు యోగా సెంటర్ల నుండి సాధకులు పాల్గొనగా మూడు సెంటర్ల యోగా సాధకులు విజేతలుగా నిలిచారు. ఇందులో మిర్యాలగూడ యోగా క్లబ్ నుండి అరవై ఏండ్ల విభాగంలో పాల్గొన్న మజ్జిగపు అంజిరెడ్డి తృతీయ బహుమతి, యాభై ఏండ్ల విభాగంలో కంచర్ల శ్రీనివాసరెడ్డి ప్రథమ బహుమతి, నలభై ఏండ్ల విభాగంలో గుడిపాటి కోటయ్య తృతీయ బహుమతి, ముప్పై ఏండ్ల విభాగంలో బీరవోలు సంతోష్ రెడ్డి ప్రథమ బహుమతి, దుర్గాప్రసాద్ ద్వితీయ బహుమతులను సాధించారు. యోగా పోటీలలో విజేతలుగా నిలిచిన సాధకులను మిర్యాలగూడ యోగా క్లబ్ బృందం ఘనంగా సన్మానించింది. ఈ కార్యక్రమంలో యోగా క్లబ్ ప్రధాన గురూజీ చీదెళ్ల వెంకటేశ్వర్లు, యోగా గురువులు కోల సైదులు ముదిరాజ్, పంతులు నాయక్, కంచర్ల వెంకన్న, పొలిశెట్టి నాగేశ్వరరావు, పైడిమర్రి సురేష్, కర్ణాటి ప్రసాద్, చెక్కా రాజేందర్, మిట్టపల్లి శ్రీనివాస్, శంకర్ నాయక్, ఎస్పీవై యోగా గురువు సైదయ్యం తదితరులు పాల్గొని యోగా సాధకులను అభినందించారు. జిదే స్ఫూర్తితో భవిష్యత్తులో మరెన్నో పోటీలలో పాల్గొని మిర్యాలగూడ యోగా క్లబ్కు రాష్ట్ర స్థాయిలోనే ఒక ప్రత్యేక గుర్తింపు తేవాలని ఆకాంక్షించారు.
సమితి తెలంగాణ ఆధ్వర్యంలో ఉమ్మడి నల్గొండ జిల్లా స్థాయిలో యోగా కాంపిటీషన్ పెట్టడం జరిగింది. కొత్త జిల్లాలు మూడు జిల్లాల నుంచి అందరూ యోగా సాధకులందరూ సూర్యాపేటలోని బ్రాహ్మణ మంటపానికి రావడం జరిగింది. పోటీలో పాల్గొనడమే కాకుండా ఇక్కడ మిర్యాలగూడ నుంచి మాత్రము అధిక సంఖ్యలో ఎన్ని సెంటర్లు ఉన్నాయి? ఆరు సెంటర్లు ఉన్నాయి మన దగ్గర మిర్యాలగూడలో. ఎక్కడ కూడా లేవు. జిల్లాలో మనం చూసినంత వరకు కూడా ఎక్కడ కూడా లేవు. మిర్యాలగూడలో అంత అద్వితీయంగా యోగా చేస్తున్న యోగా సాధకులు అందరూ రావడం జరిగింది. మూడు సెంటర్లకు మాత్రము ప్రైజెస్ రావడం జరిగింది. ఒకటి యోగా క్లబ్ మిర్యాలగూడ, మరి అదేవిధంగా పతంజలి యోగా నిత్య ఉచిత పతంజలి ఉచిత నిత్య యోగా గ్రంథాలయం, పతంజలి ఉచిత నిత్య యోగా చౌదరి చౌదరి ఫంక్షన్ హాల్, అంటే ఈ మూడు సెంటర్ల నుంచి కూడా వాళ్ళు విజేతలు కావడం జరిగింది. దాంట్లో ముందుగా ముఖ్యంగా మా యొక్క యోగా క్లబ్లో మిర్యాలగూడ నుంచి వెళ్ళిన మిర్యాలగూడ సాధకులలో ముందు ముఖ్యంగా మా యొక్క ఫ్రెండ్ మిత్రుడు శ్రీనివాసరెడ్డి గారు యాభై నుంచి యాభై తొమ్మిది ఏజీ ప్రకారం దాంట్లో ఫస్ట్ ప్రైజ్ రావడం జరిగింది. మరి అదేవిధంగా సతీష్ రెడ్డి గారికి నలభై నలభై నుంచి నలభై తొమ్మిది ఏళ్ళ ముప్పై నుంచి ముప్పై తొమ్మిది ఏళ్ళ కేటగిరీలో ఈయనకి ఫస్ట్ ప్రైజ్ రావడం జరిగింది. అరవై పైబడ్డ ఏజ్ వాళ్ళకి అంజిరెడ్డి గారు, మజ్జిగపు అంజిరెడ్డి గారు థర్డ్ ప్రైజ్ రావడం జరిగింది. అదేవిధంగా నలభై నుంచి నలభై తొమ్మిది ఏళ్ల వయసులో గుడిపాటి కోటయ్య గారికి సెకండ్ ప్రైజ్ రావడం జరిగింది. అదేవిధంగా ముప్పై నుంచి ముప్పై తొమ్మిది ఏళ్ల కేటగిరీలో ప్రసాద్ గారికి, నేరళ్ళ నేరళ్ళ దుర్గా ప్రసాద్ గారికి థర్డ్ ప్రైజ్ రావడం జరిగింది. ఈ విధంగా ఐదు ప్రైజులు అక్కడి నుంచి కొట్టుకురావడం అనేది మామూలు మాట కాదు. కాంపిటీషన్ హెవీగా ఉన్నది. అయినప్పటికీ కూడా వీళ్ళు విజేతలైనందుకు వీళ్ళందరికీ ప్రత్యేకంగా మా యోగా క్లబ్ నుంచి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మిర్యాలగూడలో ఇంత అద్వితీయంగా నడుస్తూ ఉంది అని అంటే ఈ సాధకులు ఎక్కువగా ఉన్నారు. వారందరూ కూడా ఉబలాటంగా ఉన్నారు యోగా నేర్చుకోవడానికి.
గవర్నమెంట్ భవనాలు ఒక మూడు భవనాలు మాత్రం గవర్నమెంట్ భవనాలు ఉన్నాయి, మిగతా మొత్తం ప్రైవేట్ భవనాలు ఉన్నాయి. వాళ్ళు ఇబ్బందులు పడతా ఉన్నారు. ఇక కొత్త వాళ్ళు కూడా చేయడానికి చాలామంది రెడీగా ఉన్నారు. వాళ్ళు కూడా తయారైతే మాత్రం మిర్యాలగూడ తారాస్థాయిలోకి వెళ్తుందని చెప్పేసి గవర్నమెంట్కి కాస్తంత చిన్న విన్నపం మాత్రమే చేస్తూ ఉన్నాం. ఇది డిమాండ్ కాదండి. తప్పనిసరిగా యోగా సెంటర్లు ఎక్కువ ఏర్పాటు చేసినట్లయితే ఆరోగ్యం బాగు చేసుకుంటారు, హాస్పిటల్ వైపు వెళ్లకుండా ఉంటారు అని చెప్పేసి మేము చిన్న రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము.
మనం అంటే చాలా కాలంగా యోగా అభ్యాసం చేస్తున్నాం, కానీ మనలో ఇంత కళ మంచి కళాకారులు ఉండరని ఇప్పుడే రుజువైంది. ఇలాంటి పోటీలు మరెన్నో పాల్గొనాలని, ఈ వయసులో కూడా ఇంత మంచిగా క్రమశిక్షణతోటి అభ్యాసం చేసి పోటీల్లో పాల్గొని ఆ పోటీ తత్వాన్ని పెంచుకొని దాంట్లో విజేతలుగా రావడం అంటే చాలా గర్వించదగ్గ విషయం. వీళ్ళందరికీ మన యోగా తరఫున, పట్టణం తరఫున శుభాకాంక్షలు.
యోగా నేర్చుకుంటున్నాం తప్ప ఇంతవరకు ఎక్కడా పాల్గొనలేదు. నిన్న పోటీల సందర్భంగా కూడా ఏదో సరదాగా పోదానే ఉద్దేశంగా అందరం కలిసిపోయినాం తప్ప ఇన్ని ప్రైజులు వస్తాయని కానీ ఇంతమంది పాల్గొంటారు కానీ నేను ఊహించలేదు. ఇంతమంది పాల్గొని సూర్యాపేటలో నిర్వహించిన పోటీలలో అత్యధికంగా పాల్గొన్నది మిరియా మిర్యాలగూడ యోగా సెంటర్లు. అత్యధిక ప్రైజులు గెలుచుకుంది కూడా మన మిర్యాలగూడ యోగా సెంటర్. యోగా నిర్వాహకులకు, యోగా నిర్వహించి పార్టిసిపేట్ అయిన యోగా అభ్యాసకులు అందరికీ నా హృదయపూర్వక నమస్కారం.
మన సెంటర్ నుంచి పాల్గొన్న ఆరుగురిలో ఐదుగురికి ప్రైజ్ రావడం అనేది మనమందరం గర్వించదగ్గ విషయం. మనం ఇంతవరకు ఏ పోటీలో పాల్గొనలేదు. ఫస్ట్ పాల్గొన్న దాంట్లోనే మనం నైంటీ నైన్ పర్సెంట్ సాధించిన ఉత్తీర్ణత. ఇక ముందు కూడా ఏదైనా పోటీలో పెట్టినప్పుడు అందరం పాల్గొనాలి, అందరికీ ప్రైజులు వచ్చే విధంగా ప్రయత్నం చేయాలి. మన మన సభ్యులకి శుభాకాంక్షలు.
నిన్న సూర్యాపేట జరిగినటువంటి ప్రోగ్రాంకి మన యోగా క్లబ్ మిర్యాలగూడ తరపు నుంచి ఐదుగురు పాల్గొ ఆరుగురు పాల్గొనడం, అందులో ఐదుగురికి ప్రైజులు రావడం అనేది చాలా గర్వించదగ్గ విషయం. నాకు తెలియదు, మనం ఏదో సరదాగా వచ్చి యోగా చేసుకుంటున్నా కానీ వీళ్ళలో ఇంత టాలెంట్ ఉందని చెప్పే విషయం తెలియదు. ప్రైజ్ వచ్చేదాకా, వీళ్ళ జడలేసి సన్మానం చేసేదాకా తెలియదు. చాలా సంతోషంగా ఉంది.
నిన్న ఉమ్మడి నల్గొండ జిల్లా స్థాయిలో సూర్యాపేటలో జరిగిన యోగా పోటీల్లో మిర్యాలగూడ నుంచి చాలామంది పాల్గొనడం జరిగింది. అందులో మన యోగా క్లబ్ మిర్యాలగూడ నుంచి ఆరుగురు పాల్గొనగా ఐదుగురికి సర్టిఫికేట్స్ రావడం నిజంగా గొప్ప విషయము. దీని వెనకాల మొత్తం మన గురువు గారి కష్టం ఉందని నేను నమ్ముతున్నాను. వ్యక్తిగతంగా వ్యక్తిగతంగా మాకు ఈ ప్రైజులు ఇచ్చినప్పటికీ ఈ ప్రైజులన్నీ, ఈ బహుమతులన్నీ కూడా మన యోగా క్లబ్ మిర్యాలగూడకే చెందుతాయని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు నా విషయం చెప్తే, నన్ను ఇక్కడ యోగా క్లబ్లోకి ఇంట్రడ్యూస్ చేసింది సైదులు. ఎప్పుడైనా నాకు యోగాకు సంబంధించి ఏదైనా విషయం గుర్తు వస్తుందంటే ఆ విషయంలో నేను ఆ సైదులకి కృతజ్ఞత తెలియజేసుకుంటాను.
ఇక నీకు దోగా.
Thank you.
నా యోగా కుటుంబ సభ్యులకి అందరికీ ధన్యవాదాలు. ఆ, నా జీవితంలో ఇదే ఫస్ట్ సన్మానం ప్లస్.
దీనికి ముఖ్య ముఖ్యంగా మన ప్రధాన గురుజీ చీదల వెంకటేష్కి నా సాష్టాంగ పాదాభినందనలు తెలియజేస్తున్నాను. మిగతా గురువులకు కూడా నా సాష్టాంగ నమస్కారాలు తెలియజేస్తూ.
క్రమశిక్షణ ఉన్నప్పుడు ఖచ్చితంగా ఏ విద్య అయినా పర్ఫెక్ట్గా నేర్చుకోగలుగుతామని చెప్పడానికి ఇక్కడ ఉన్నటువంటి పర్టికులర్లీ మన మిర్యాలగూడ యోగా క్లబ్లో ప్రధాన గురువు గారు ఒక్క నిమిషం ఆలస్యం అయినా కూడా ఎందుకు ఆలస్యమైంది అనేటటువంటి ప్రశ్నతోటి ఆ క్రమశిక్షణ ఏదైతుందో ఆ క్రమశిక్షణే మేము ఈరోజు అందులో పార్టిసిపేట్ చేయడానికి కానీ ఈ బహుమతులు పొందడానికి కానీ ప్రధాన కారణం. ఇంకొకటి ఏంటంటే నిన్న క్లియర్గా పంతులు గురుగారు మాకున్నటువంటి కొన్ని డౌట్స్లో ఏ ఆసనం ఎట్లా చేస్తే బాగుంటుంది అనేటటువంటి విషయంలో తను తెలియజేసినటువంటి మెలకువలు కూడా మేము ఈ బహుమతి సాధించడానికి ప్రధాన కారణమైన. వీరందరికీ కూడా శిరస్సు వంచి.
మిర్యాలగూడ మెంబర్స్ అందరికీ, నా తోటి పెద్దలందరికీ, అభ్యాసకులకి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. చీదల వెంకటేశ్వర్లు గురువు గారు ప్లస్ కంచర్ల వెంకటరెడ్డి గురువు గారికి నాకు వచ్చిన బహుమతిని వాళ్ళకి అంకితం చేస్తున్నాను.
ప్రతి ఒక్కరు ఇక్కడ యాభై మంది దానికి ప్రతిరోజు పాల్గొంటారు. ఇక్కడ వీళ్ళందరూ ఫ్రీగా ఒక ఫ్రెండ్లీగా యోగా సాధనని కొనసాగిస్తూ అందరిని కలుపుకుంటూ ఇలాంటి బహుమతులే కాదు, ప్రోగ్రామ్స్ అన్నిటికీ, పుట్టినరోజులు కానీ ప్రతి అన్ని విషయాల్లో ఒక ఫ్యామిలీగా ఇక్కడ చేసుకుంటున్నారు. దీని ద్వారానే యోగా సాధనలో ముందుకు పోతున్న నాకు అనిపిస్తుంది. ప్రధానంగా ఏంటంటే వెంకటేశ్వర గురూజీ వీళ్ళు ప్రత్యేకంగా తీసుకుంటాడు. దీని ఇంకా సిస్టమ్ బాగుంది. తర్వాత అందరూ ఒక బాధ్యతగా తీసుకొని ఈ కార్యక్రమాన్ని ఇలాంటి ఎన్నో ఇంకా ముందు సాధిస్తారు. ఒక ఆరుగురే కాదు, రేపు ఉన్న యాభై మంది ఒక గొప్ప రాష్ట్ర స్థాయిలో వెళ్తారని నాకు నమ్మకం ఉన్నది. అలాంటి జ్ఞానవంతులు సాధకులు బాగున్నారు. నిరంతరం అభ్యాసం జరుగుతూనే ఉన్నది కాబట్టి ఆరోగ్యంగా ఉన్నారు. అవార్డులు ఎన్నో వస్తాయి మన మిర్యాలగూడ ప్రజలకు.
పోటీలో పాల్గొన్న విజేతలకు అందరికీ ధన్యవాదాలు. అంతే, ఇదే విధంగా యోగాకు వచ్చే సభ్యులందరూ పోటీలో పాల్గొని, వేరే ప్రోగ్రాం పెట్టినప్పుడు పోటీలో పాల్గొని గెలవాలని కోరుకుంటున్నాను.
సూర్యాపేటలో నిర్వహించినటువంటి యోగా పోటీల్లో మన మిర్యాలగూడ యోగా క్లబ్ సభ్యులు ఆరుగురు పాల్గొనగా వారిలో ఐదుగురు రావడం చాలా సంతోషం. ఇక్కడ నన్ను ఇంట్రొడ్యూస్ చేసింది, ఇక్కడ పిలిచింది అయితే కోల శైలన్న సుదర్శన్ రెడ్డి గారు. ఇక్కడికి వచ్చిన తర్వాత మా గురుగారు చాలా మంచిగా ఉదయం లేపి ఇక్కడికి రావడం చాలా సంతోషకరం. అదేవిధంగా ఇక్కడ ప్రైజులు పొందినటువంటి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముందు ముందు కూడా మేము కూడా పాల్గొంటాం. ఆ ప్రైజులు కూడా కొట్టడానికి మేము కూడా ఆశపడుతున్నాం.
యోగా పోటీలలో సూర్యాపేటలో ఆరుగురు పోటీ చేస్తే ఐదుగురికి బహుమతి రావడం చాలా సంతోషకరం, మా అదృష్టం. అదేవిధంగా ఈ మిర్యాలగూడ అంటే ఇది ఆషామాషాలు కాదు, ఎన్నో కొన్ని కోట్ల మందికి లక్షల మందికి అన్నం పెట్టే అన్నపూర్ణ దేవి కూడా ఈ మిర్యాలగూడ. అట్లా ఒక ఒకవైపు అన్నం పెట్టుకుంటూ మరోవైపు ఆరోగ్యం ఇచ్చుకుంటూ చాలా బ్రహ్మాండంగా మా నిర్వహిస్తున్న మా యోగా టీం అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఏం సార్ నువ్వు చేస్తావు పొద్దున్నే?
ఆనందదాయకంగా.
ఐదుగురికి ఇక్కడ యోగా క్లబ్లో మనం సన్మానం జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమం అంతా వెనుక నుండి కృషి చేసిన సైదులు గారు, సురేష్ గారు, నాగేశ్వరరావు గారు,
నా నా పేరు వచ్చారు.
ఈ ఈ సన్మాన కార్యక్రమానికి ఎస్బీవై గురుజీ కూడా రావడం ఇవాళ ఒక విశేషంగా ఉంది.